మీరు చూసిన thumbnail కరెక్టే, పత్తి రైతులకు good news. పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకున్న పత్తి రైతులకు నిజంగానే good news ఉందా, వాస్తవా అవాస్తవా అనే పూర్తి వివరాలు మీ ముందే మీ ముందే ఇస్తాను, పూర్తిగా చూడండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మంచి ఇన్ఫర్మేషన్, తప్పకుండా చూడాల్సిన వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. రోజువారీ Patti dharalu కానీ ఇలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలాంటి సమాచారం వాట్సాప్లో కూడా వస్తూ ఉంటాయి. మన వాట్సాప్ ఛానల్ ఉంది, ఇక్కడ లింక్ ఇస్తున్నాను. ఒకవేళ మీకు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. పత్తి రైతులకు good news. ఈ మాట నేను ఎందుకు చెప్పినానంటే మనకు చాలా రోజుల నుంచి సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, ఎప్పుడు కొనుగోలు చేస్తారనేసి చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనకు సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు వచ్చేసి ముఖ్యంగా ఫస్ట్ సీసీఐ పత్తి ధర తెలుసుకుందాం. పొడవాటి గింజ పత్తికి వచ్చేసి మనకు సీసీఐ ప్రకటించిన మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు. అదేవిధంగా మనకు మధ్యస్థ రక గింజ పత్తికి వచ్చేసి ఏడు వేల ఏడు వందల పది రూపాయలు మనకు ధర ప్రకటించడం అయితే జరిగింది. అంటే మనకు వాటర్ కంటెంట్ ఎనిమిది పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ వరకు మనకు ఉంటే ఈ ధరలు లభించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ముప్పై సీసీఐ కేంద్రాలు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా మనకు తెలంగాణలో వచ్చేసి నూట ఇరవై రెండు సీసీఐ కేంద్రాలు ప్రారంభమవుతున్నాయి. ఈ ప్రారంభం ఎప్పుడు జరుగుతుంది, ఇది మనకి ఇంపార్టెంట్. ఎప్పుడు ఉంటుందంటే మనకు దీపావళి తర్వాత అన్నారు. అంటే అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ తర్వాత మనకు ఎప్పుడైనా జరగవచ్చు. అంటే మనకు వచ్చిన ఆ న్యూస్ల ప్రకారము అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి పత్తి కొనుగోలు చేస్తామని చెప్పారు. అఫీషియల్గా అయితే మనకు రా అఫీషియల్గా అయితే వస్తే తప్పకుండా నేను మీకు ఇక్కడ వాట్సాప్లో కానీ ఈ ఛానల్లో కానీ మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. మనకు సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ఖచ్చితంగా మనకు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ప్రారంభం అవుతాయని చెప్పారు. కానీ ఒకవేళ ఆలస్యం అయినా కూడా మనకు రెండు మూడు రోజులు ఆలస్యం అయితే అవ్వచ్చు. ఈ నెల ఈ నెలలోనే మనకు పత్తి కొనుగోలు ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఖచ్చితంగా మనకు సీసీఐ మద్దతు ధర
సీసీఐ మద్దతు ధరకు అమ్మితేనే మనకు గిట్టుబాటు అవుతుంది.
ఈ ధర మనకు దక్కాలంటే అంటే మనం అనుకున్నాం కదా, ఈ ధర మనకు దక్కాలంటే మనకు పొడవాటి గింజ పత్తికి వచ్చేసి ఎనిమిది వేల నూట పది రూపాయలు ప్రకటించారు. అదేవిధంగా మధ్యస్థ ధరకు మధ్యస్థ గింజ పత్తికి వచ్చేసి ఏడు వేల ఏడు వందల పది రూపాయలు సీసీఐ ధర ప్రకటించడం అయితే జరిగింది. ఈ ధర మనకు దక్కాలంటే ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్లలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఆధార్ కార్డుతో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్కి సంబంధించి పత్తి పంట వేసుకున్నాను అనేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకు చేసుకుంటేనే మనకు సీసీఐకి మనం పత్తి అమ్ముకునే అవకాశం అయితే ఉంటుంది. పత్తి అమ్మే ముందు తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే కాపాస్ కిసాన్ ఒక యాప్ అయితే రిలీజ్ చేశారు. అందులో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనం ఇంతకు ముందు ఆధార్ కార్డుతో మనం వ్యవసాయ మార్కెట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, అదే విధంగా మనకు ఇక్కడ మీరు స్వయంగా ప్లే స్టోర్లో కాపాస్ కిసాన్ కాపాస్ కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో మీ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు అడుగుతుంది, బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా పొలం ఎఫ్ఎంబి అవన్నీ అడుగుతుంది. మీరు అడిగే డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఎక్కడ అమ్మాలనుకుంటున్నారు మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ యాప్లో మనం సబ్మిట్ చేస్తేనే మనం సీసీఐ కేంద్రాల్లో అమ్మడానికి సీసీఐ కేంద్రాల్లో మనకు అమ్మడానికి వీలుంది వీలుంటుంది. ఇది మనకు అఫీషియల్గా వచ్చిన అనౌన్స్మెంట్. ఖచ్చితంగా కాపాస్ కిసాన్ యాప్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మనం ఇక్కడ పత్తి అమ్ముకునే వెసులుబాటు కల్పించారు. ఇది ఎందుకోసం అంటే మనకు మనం అమ్మిన తర్వాత మనం ట్రాకింగ్ మొత్తం తెలుసుకోవచ్చు అనమాట. మన పత్తి కొనుగోలు ఎన్ని క్వింటాల్ అయింది, మన అమౌంట్ ఎప్పుడు పడుతుంది, ఈ ప్రాసెస్ మొత్తం అందులో తెలుసుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇది తెలుసుకున్నాము. మనము సీసీఐ కేంద్రాల్లో పత్తి అమ్మాలంటే ఏం చేయాలి అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఏమి మనకు సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాలు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఉన్నాయి, తెలంగాణలో నూట ఇరవై రెండు ఉన్నాయి. ముఖ్యంగా మనకు పత్తి కొనుగోలు సీసీఐ సీసీఐ పత్తి కొనుగోలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే అక్టోబర్ ఇరవై ఒకటి తర్వాత అన్నారు. అంటే దాదాపుగా ఈ మంత్లోనే మనకు ప్రారంభమయ్యే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో కనిపిస్తా ఉంది. అదొకటి. ఇంకొక మెయిన్ విషయం ఏంది, మనము ఈ సీసీఐకి పత్తి కొనుగోలు చేయాలంటే ముఖ్యంగా ఇక్కడ కాపాస్ కిసాన్ యాప్లో మనం ముందుగా మనం చేసుకోవాల్సింది ఏంది, వ్యవసాయ కేంద్రాలలో మనము
రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి.
ఖరీఫ్ సీజన్కి సంబంధించి మేము ఈ విధమైన పంట వేసుకున్నాం అనేసి నమోదు చేసుకొని ఉంటే, అంటే పత్తి పంట వేసుకున్నామని నమోదు చేసుకుని ఉంటే తర్వాత మనం అమ్ముకునే పోయే ముందు మనకు మొబైల్లోనే చేసుకోవచ్చు. మనం సెల్ఫ్గా కాపాస్ కిసాన్ యాప్లో మనం డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత మనం ఎప్పుడు అమ్మడానికి వెళ్తున్నారనే పూర్తి వివరాలు మనం అక్కడ సబ్మిట్ చేసేస్తాం అనమాట. సబ్మిట్ చేసిన తర్వాత మనం ఎప్పుడు వెళ్ళాలి అనేసి దాంట్లో ఇచ్చినామో ఆ రోజు ఫలాని కేంద్రం దగ్గర పోయి ఆ సరుకు అయితే అమ్మే అమ్మేయచ్చు అనమాట. ఇది పత్తి కొనుగోలు చేసే విషయం మొత్తం ఇందులో ఇచ్చారని అనుకుంటారు. ఏమన్నా మిస్ అయి ఉంటే ఇక్కడ కామెంట్లో చెప్పండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఈ సీసీఐ ప్రకటించిన ఈ మద్దతు ధర మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching this video. మన ఛానల్ ఇంకా ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. Thank you thank you for watching this video.